Hi friends, good evening. అన్నం తిన్నారా? మేమైతే సాయంత్రం సెవెన్ టు సెవెన్ థర్టీ మధ్యలో తింటామండి. మీరు ఎప్పుడెప్పుడు తింటారో కామెంట్ చేయండి. ప్రస్తుతానికి వర్షం పడుతుంది. ఇందాకే తిన్నాం. సెవెన్ ఫార్టీ అవుతుందండి టైం వచ్చేసి, ఈవినింగ్ సెవెన్ ఫార్టీ. మొత్తం చీకటి అయిపోయింది చూడండి. దూరం కనిపిస్తున్నాయి పక్క విలేజ్ పుల్లూరు అంటారండి, పుల్లూరు గాడ్చేరుపల్లె. ప్రజెంట్ ఇది సిద్దిపేట. మేము సిద్దిపేటలో ఉంటాం. మీరు ఎక్కడ ఉంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వర్షం పడుతుంది మా ఊరిలో. మా సైడు చాలా వర్షాలు ఉన్నాయి. మీ సైడ్ ఎలా ఉన్నాయో చెప్పండి. రోడ్డు వెంబడి ఎవరు వెళ్ళట్లేదు. వెహికల్ వస్తుంది చూద్దాం. టూ వీలర్ ఉన్నట్టున్నదండి, దూరం నుండి వస్తుంది. తనైతే మొత్తం తడిచిపోయి ఉంటాడు నాకు తెలిసి. ఇద్దరు కవర్ పెట్టుకొని వస్తున్నారండి తలకి. తలనైతే సేఫ్ సైడ్లో ఉంచాలి కదా, తప్పదు కదా. మీరు కూడా జాగ్రత్తగా వెళ్ళండి. రోడ్డు వెంబడి గుంతలు ఉంటాయి. గుంతలలో పడితే బైక్ స్కిడ్ అవుతుంది, వర్షానికి కూడా స్కిడ్ అవుతుంది. తొందరపడి వెళ్ళకండి ప్లీజ్ ఫ్రెండ్స్, ఏమనుకోకండి, ఇది నా రిక్వెస్ట్ అనుకోండి. బండి నడిపేటప్పుడు జాగ్రత్తగా నడపండి, బండి అయినా కార్ అయినా ఏదైనా. ప్రాణం విలువ చాలా గొప్పదండి. ఏదైనా సంపాదించుకోవచ్చు, కానీ ప్రాణం మాత్రం సంపాదించుకోలేం కదా. అవునంటారా కాదంటారా? ఇక్కడ నుండి కూడా ఒక బైక్ వస్తుందండి, కవర్ తీసుకొని వస్తుండు. ఇందాక వచ్చిన అతనే తన ఫ్రెండ్ ఏమో దింపేసి వెళ్తున్నాడు. మళ్ళీ వచ్చేటప్పుడు ఇద్దరు వచ్చిర్రు, పోయేటప్పుడు ఒక్కడే వెళ్తున్నాడు. అంటే తనని దింపేసి వెళ్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇది మా గల్లీ, Siddipet Yellareddy Nagar. Bye friends, good night.